హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఒక డిఫరెంట్ మూవీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. పెళ్లికి ఒక్క రోజు ముందు తన కాబోయే భర్త మోసం చేస్తాడనే కోపంతో రివెంజ్ తీర్చుకోవడానికి ఒక తెలియని అబ్బాయితో గడపడానికి వెళ్తుంది మన హీరోయిన్. అందంగా ఉన్నాడు కదా, ఒక్క రాత్రే కదా అని నమ్మి వెళ్తే అది ఎంత పెద్ద తప్పో ఆమెకు అక్కడికి వెళ్ళాక గానీ అర్థం కాదు. తీరా కళ్ళు తెరిచి చూస్తే అక్కడ ఆమె మాత్రమే కాదు, మరో ఇద్దరు అమ్మాయిలు కూడా ఉంటారు. ఇక అక్కడి నుంచి మొదలవుతుంది అసలు కథ. ఆ అబ్బాయి ఆ ముగ్గురు అమ్మాయిలతో దబిడిదిబిడి చేస్తాడు. అసలు ఈ అబ్బాయి ఎవరు, ఎందుకని ఆ అమ్మాయిలని తన ఇంటికి తెచ్చుకున్నాడు, చివరికి ఆ ముగ్గురు అతని నుంచి ఎలా తప్పించుకున్నారో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. దానికంటే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. సో ఇంకా ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా స్టోరీ చూసేయండి. మూవీ స్టార్టింగ్లో కొంతమంది అమ్మాయిలు కనిపిస్తారు. వాళ్ళు పార్టీ చేసుకోవడానికి అక్కడికి వచ్చుంటారు. అందులో నాన్సీ అనే అమ్మాయికి వచ్చే వారమే పెళ్లి జరగబోతోంది. అందుకే ఈ బ్యాచిలర్ పార్టీ ఆమె కోసం ఏర్పాటు చేశారు. పెళ్లి తర్వాత ఇలాంటి పార్టీలు చేసుకోలేదు కదా అని ఆమె స్నేహితులు ఆమెను ఆట పట్టిస్తూ పెళ్లికి ముందు ఒక తెలియని వ్యక్తితో ఒక రాత్రి గడపమని సలహా ఇస్తారు. ఎందుకంటే పెళ్లి తర్వాత ఆమె పూర్తిగా తన భర్త జాక్కి సొంతమైపోతుంది. కానీ నాన్సీ దానికి అసలు ఒప్పుకోదు. ఎందుకంటే అలా చేస్తే తన కాబోయే భర్త జాక్ని మోసం చేసినట్లు అవుతుందని తాను అలా చేయనని చెప్తుంది. అప్పుడే లూకాస్ అనే ఒక అందమైన కుర్రాడు అక్కడికి వస్తాడు. నాన్సీ స్నేహితులు అతన్ని చూపించి అతను నిన్నే చూస్తున్నాడని ఆట పట్టిస్తారు. నాన్సీ మళ్ళీ నిరాకరిస్తుంది. ఈలోగా ఆమెకు జాక్ నుండి ఫోన్ వస్తుంది. ఆమె బయటకు వెళ్లి జాక్తో మాట్లాడుతుంది. జాక్ తన పనిలో ఉన్నానని అబద్ధం చెప్తాడు. కానీ వెనుక వచ్చే పాటల శబ్దాలను బట్టి అతను వేరే పార్టీలో ఉన్నాడని, తనను మోసం చేస్తున్నాడని నాన్సీకి వీడియో కాల్ ద్వారా అర్థమైపోతుంది. జాకు దొరికిపోవడంతో కవర్ చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ నాన్సీ కోపంతో ఫోన్ కట్ చేస్తుంది. జాక్ చేసిన పనికి ప్రతీకారంగా నాన్సీ తన స్నేహితులు చెప్పినట్టే చేయాలని నిర్ణయించుకుంటుంది. ఆమె లూకాస్ దగ్గరికి వెళ్లి కారు ఉందా అని అడుగుతుంది. లూకాసు అవునని చెప్పడంతో ఆమె అతని కారులోకి వెళ్లి అతనితో పాటు దబిడి దిబిడి చేసి ఎంజాయ్ చేస్తుంది. ఆ తర్వాత లూకాసు ఆమెకు ఒక డ్రింక్ ఇస్తాడు. అది మంచిగా ఉందని చెప్పి ఆమెతో తాగిస్తాడు. అది తాగి నాన్సీ స్పృహ కోల్పోతుంది. నెక్స్ట్ సీన్ లో నాన్సీ కళ్ళు తెరిచేసరికి లూకాస్ ఇంట్లో ఉంటుంది. ఆమె కంగారు పడుతూ ఉంటుంది. ఫోన్లో సిగ్నల్ కూడా ఉండదు. ఆమె అతన్ని ఎందుకు తీసుకొచ్చావని అడిగితే లూకాస్ ఆమె ప్రవర్తనని తప్పుబడుతూ, నీకు వచ్చే వారం పెళ్ళున్నా పరాయి వ్యక్తితో వచ్చావు, నువ్వు మంచమ్మాయివి కాదు, నీ కాబోయే భర్తను మోసం చేశావు, నన్ను వాడుకున్నావు, ఇప్పుడు నేను నీతో ఒక గేమ్ ఆడతాను, అది నీకు బాగా నచ్చుతుంది అని అంటాడు. అది విని నాన్సీ తానెంత పెద్ద తప్పు చేశానో తెలుసుకుంటుంది. ఆమె లూకాస్ మీద దాడి చేసి పారిపోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ గేట్ను తాకగానే కరెంటు షాక్ కొట్టి వెనక్కి పడిపోతుంది. చేతికి దెబ్బ కూడా తగులుతుంది. లూకాస్ ఆమెను లోపలికి లాక్కెళ్తాడు. నాన్సీ ఏడుస్తూ ఎందుకిలా చేస్తున్నావని అడిగితే లూకాస్ తనకు ఇలా చేయడంలో ఆనందం ఉందని, అమ్మాయిలు బలహీనంగా ఉంటారని, తొందరగా మాటల్లో పడిపోతారని అంటాడు. నీతో ఒక ఆట ఆడతాను, అదే దాగుడు మూతలు. తెల్లారేలోపు నేను నిన్ను పట్టుకోకపోతే నువ్వు గెలిచినట్టు, నిన్ను ఇంటికి పంపించేస్తాను, దొరికిపోతే ఎప్పటికీ ఇక్కడే ఉంచుకుంటానని చెప్పి ఆమె తాళ్లు విప్పేస్తాడు. నాన్సీ ప్రాణభయంతో అడవి వైపు పరుగు తీస్తుంది. చుట్టూ దట్టమైన అడవి లోయలు ఉండటంతో తప్పించుకోవడం కష్టంగా మారుతుంది. ఆమె ఒక రాయి వెనక దాక్కుంటుంది. ఈలోగా ఆమె దగ్గరికి ఒక పాము వస్తుంది. భయంతో అరవలేక ఇబ్బంది పడుతూ ఉండగా లూకాస్ అక్కడికి వచ్చేస్తాడు. నాన్సీ పారిపోవడానికి చూసినా లూకాస్ ఆమెను వెనక నుండి పట్టుకుంటాడు. నెక్స్ట్ సీన్ లో లూకాస్ సిటీలో ఒక పార్కింగ్ ఏరియాలో ఉంటాడు. అక్కడ ప్యాట్రిషా అనే అమ్మాయిని ఆమె బాయ్ ఫ్రెండ్ బలవంతంగా కారులో ఎక్కించడానికి చూస్తూ ఉంటే లూకాస్ అడ్డుపడి ఆమెను కాపాడతాడు. ఆ గొడవలో ప్యాట్రిషా బాయ్ ఫ్రెండ్ పారిపోతాడు. లూకాస్ మంచితనం నచ్చి ప్యాట్రిషా అతని కారులో ఎక్కుతుంది. అయితే ఆమె బాయ్ ఫ్రెండ్ని మారుస్తూ ఉండే ఒక విభిన్నమైన అమ్మాయి అని తెలుస్తుంది. లూకాస్ ఆమె కూడా అదే డ్రింక్ ఇచ్చి ఇంటికి తీసుకొస్తాడు. ప్యాట్రిషా నిద్రలేచేసరికి అక్కడ నాన్సీ ఉంటుంది. నాన్సీ ఇతను మంచివాడు కాదు, మనల్ని మోసం చేసి బంధించాడు, ఇద్దరం కలిసి తప్పించుకుందామని చెప్తుంది. కానీ ప్యాట్రిషా నమ్మదు. లూకాస్ చాలా మంచివాడు అనుకుంటుంది. లూకాస్ వచ్చి ప్యాట్రిషాతో చాలా ప్రేమగా మాట్లాడి భోజనం పెడతాడు. దాంతో ఆమెకు నాన్సీ చెప్పింది అబద్ధం అనిపిస్తుంది. కానీ తర్వాత నాన్సీ నమ్మకం లేకపోతే ఇంటికి వెళ్తానని అడుగు, ఫోన్ సిగ్నల్ చూసుకో అని సలహా ఇస్తుంది. ప్యాట్రిషా ఇంటికి వెళ్తానని అడిగితే లూకాస్ మొహం మారిపోతుంది. ఎవరు వెళ్ళడానికి వీల్లేదని చెప్పడంతో ప్యాట్రిషాకు నిజం అర్థమైపోతుంది. రాత్రి ఇద్దరూ పారిపోవడానికి ప్రయత్నిస్తారు. ప్యాట్రిషా సిగ్నల్ కోసం వేరే దారిలో వెళ్లి లోయలో జారి పడిపోతూ ఉంటుంది. అప్పుడు అది చూసి నాన్సీ ఆమెని కాపాడే ప్రయత్నం చేస్తుంది. కానీ ఇద్దరు అక్కడి నుంచి పారిపోవడానికి కుదరకపోవడంతో తిరిగి లూకాస్ ఇంటికి వచ్చేస్తారు. అప్పటికే లూకాస్ ఎల్లి అనే మరో అమ్మాయిని బంధించి తెస్తాడు. ఎల్లి ఒక వ్లాగర్, సంతోషం గురించి వీడియోలు చేస్తుంది. కానీ నిజ జీవితంలో అహంకారి. లూకాస్ ఆమెను కూడా మాయ మాటలతో ట్రాప్ చేసి తీసుకొస్తాడు. ముగ్గురు అమ్మాయిలు దొరికిపోయాక లూకాస్ అందరితో గేమ్ ఆడతానని బెదిరిస్తాడు. ఎల్లి కోపంగా మాట్లాడితే ఆమెను గదిలోకి తీసుకెళ్లి గన్ చూపించి బట్టలు విప్పమని బెదిరిస్తాడు. ఇక్కడ ప్యాట్రిషా లూకాస్ పక్షాన ఉంటే తాను బ్రతకొచ్చని స్వార్థంతో ఆలోచించి నాన్సీ తలపై కొట్టి స్పృహ కోల్పోయేలా చేస్తుంది. లూకాస్ రాగానే అతనితో ప్రేమగా మాట్లాడి లొంగిపోవడానికి చూస్తుంది. ఎల్లి పారిపోవడానికి ప్రయత్నించి ఒక రాయి వెనక దాక్కుంటుంది. కానీ లూకాస్ ఆమెను పట్టుకుంటాడు. రాత్రి భోజనం దగ్గర లూకాస్ తన అసలు ఉద్దేశం చెప్తాడు. ఎల్లి వ్లాగ్స్లో సంతోషం ఇచ్చే పని చేయండి అని చెప్పడం చూసి తనకు అమ్మాయిలను వేటాడడంలోనే సంతోషం ఉందని గ్రహించి ఇలా చేస్తున్నానని చెప్తాడు. ఇప్పుడు ముగ్గురులో ఇద్దరు చనిపోవాలి, ఒక్కరే బ్రతుకుతారు అని చెప్పి గాల్లోకి కాల్పులు జరిపి వేట మొదలు పెడతాడు. ముగ్గురు అడవిలోకి పారిపోతారు. ఆ సమయంలో ఎల్లి ఒక ఉచ్చులో కాలు వేయబోతూ ఉంటే నాన్సీ కాపాడుతుంది. అడవి నిండా ఉచ్చులు ఉన్నాయని వాళ్ళకు అర్థమవుతుంది. లూకాస్ని అతని ఉచ్చులోనే పడేయాలని నాన్సీ ప్లాన్ చేస్తుంది. తాను లూకాస్ని తీసుకొస్తానని, మీరు ఉచ్చువైపు వెళ్ళమని చెప్తుంది. కానీ ప్యాట్రిషా మధ్యలోనే మాయమైపోయి లూకాస్ దగ్గరికి వెళ్ళి మొత్తం ప్లాన్ చెప్పేస్తుంది. లూకాస్ నాన్సీ ఎల్లీలను పట్టుకుని నాన్సీ ప్యాట్రిషా మధ్య గొడవ పెడతాడు.
గెలిచిన వారు బ్రతుకుతారని అంటాడు. ఆ గొడవలో ప్యాట్రిషా రాయి తగిలి చనిపోతుంది. లూకాసు ఎల్లీ దగ్గరికి వెళ్ళి నాన్సీనే ప్యాట్రిషాను చంపిందని అబద్ధం చెప్తాడు. అసలు తన టార్గెట్ ఎల్లీనే అని, మిగతా వాళ్ళు దారిలో దొరికారని చెప్తాడు. అప్పుడు నాన్సీ వచ్చి లూకాస్తో పోరాడుతుంది. లూకాస్ నాన్సీని కత్తితో పొడిచి చంపేస్తాడు. ఎల్లీ గాయపడిన కాలుతో పారిపోతూ పాత ఉచ్చు దగ్గరికి వెళ్తుంది. లూకాస్ తెలివిగా ఆ ఉచ్చును చూసి నన్నే ట్రాప్ చేస్తావా అని నవ్వుతాడు. కానీ ఎల్లి అమ్మాయిలు బలహీనులని నువ్వు అనుకుంటున్నావా అని చెప్పి ముందే సెట్ చేసిన మరో తాడు లాగేస్తుంది. దాంతో మూలకల కర్ర లూకాస్ శరీరంలోకి దిగిపోతుంది. చివరికి లూకాస్ చనిపోయాడనుకునే లోపు లేచి పట్టుకోబోతూ ఉంటాడు. కానీ ఎల్లి అతని తుపాకీ తీసుకుని అతన్నే కాల్చి చంపేస్తుంది. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే మరికొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.